టెక్నికల్ ప్రాబ్లం తోటి అనేక మందికి 1,00,000 రూపాయలు వచ్చినటువంటి రైతులు కూడా ఈరోజు మాఫీ కాలేదు. మొత్తంగా చూసుకుంటే 40% మంది రైతులకు మాత్రమే ఈ రుణమాఫీకి సంబంధించింది అమలైంది. తక్షణమే గవర్నమెంట్ క్షేత్రస్థాయిలో పరిశీలించి ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి డిమాండ్స్ లేకుండా తక్షణమే 2 లక్షల రూపాయలు మాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికీ 30,000 కోట్ల రూపాయలు ప్రకటించినట్టు చెప్తుంది గవర్నమెంట్, కానీ 18,000 రూపాయల కోట్లు మాత్రమే ఈరోజు రైతులకు చెందడం జరిగింది. అందుకోసం మేము డిమాండ్ చేసేది ఏంటంటే రైతులకు రైతు భరోసాను కూడా ఈ వానాకాలం పీరియడ్ అయిపోతుంది, అయినా ఇప్పటిదాకా కూడా రైతులకు రైతు భరోసా, రైతు బంధు పథకాన్ని అమలు చేయట్లేదు. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, రైతు భరోసాను కానీ 2 లక్షల రూపాయలను ఎలాంటి షరతులు లేకుండా వేయాలని డిమాండ్ చేస్తున్నాం సిపిఎం పార్టీ తరఫున అని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, ఎర్ర జెండా. అమలు చేయాలి 2 లక్షల రుణమాఫీని. ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీని. మిత్రులారా, ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అన్ని మండల కేంద్రాలలో ఈ రైతు రుణమాఫీ గవర్నమెంట్ ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాముందుకు ఎలాంటి షరతులు లేకుండా ప్రతి రైతు అకౌంట్లో 2 లక్షల రూపాయలు వేస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చి 8 నెలలు కావస్తున్నా కానీ చాలా టెక్నికల్ ప్రాబ్లం సాగుతోటి 36,000 కోట్లని లెక్క చేసి చివరిగా ఆగస్టు 15 నాడు అందరికీ పడతాయని ఒక భ్రమల్లో దింపి రైతాంగాన్ని అలా అయోమయ పరిస్థితిలో రైతులు ఉన్నారు. అందుకనే 8 నెలలు కావస్తుంది. రైతు భరోసా కూడా 7,500 రూపాయలు ఎకరానికి ఇస్తానని ప్రకటించింది. పింఛన్లు కానీ ఎలాంటి పథకాలు అమలు చేస్తలేదు. ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ సమన్వయం చేసి అర్హులైన ప్రతి ఒక్క రైతుకు ఎలాంటి షరతులు లేకుండా రేషన్ కార్డు తోటి లింకప్ లేకుండా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని ఈ మండల కేంద్రం ముందు ధర్నా చేస్తున్నాం. అదేవిధంగా ఈ గవర్నమెంట్ ఇదే విధంగా దున్నపోతు మీద వర్షం పడ్డట్టు నిద్రపోయేవాడిని లేపొచ్చు కానీ నటిస్తున్న వాడిని లేపడం కష్టం. అదేవిధంగా ఉంటే వైఖరి, గవర్నమెంట్ వైఖరి ఉంటే కాబోయే కాలంలో రైతులందరినీ ప్రజానీకాన్ని కూడా తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను.